పవన్ కల్యాణ్ ఆరోగ్యంపై ప్రముఖ సినీ నిర్మాత మరియు కాంగ్రెస్ పార్టీ నేత బండ్ల గణేష్ ఎమోషనల్ పోస్ట్ చేయడం జరిగింది. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఆరోగ్యంపై సర్వత్రా ఆందోళన నెలకొంది.
ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కల్యాణ్ ఆరోగ్యంపై సర్వత్రా ఆందోళన నెలకొంది. ఆయన అస్వస్థతకు గురైనట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన రాష్ట్ర కేబినెట్ మీటింగ్ కు హాజరైన పవన్ కళ్యాణ్ ఆరోగ్యం సహకరించకపోవడంతో తిరిగి క్యాంప్ ఆఫీస్ కు వెళ్లినట్లు కథనాలు వచ్చాయి. దీంతో పవన్ కు ఏమైంది అనే చర్చ అటు అభిమానుల్లో ఇటు జనసైనికుల్లో బలంగా వినబడుతోంది. ఈ క్రమంలోనే చేతికి సెలైన్ డ్రిప్ తో కనిపించారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయన అభిమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక పవన్ ఈ ఏడాది ఫిబ్రవరిలో జ్వరంతో పాటు స్పాండిలైటిస్ అనే సమస్యతో బాధపడిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ ఆరోగ్యం మీద బండ్ల గణేష్ స్పందిస్తూ ట్వీట్ చేశారు. పని అంటే మీరు ఎంత కష్టపడతారో నాకు బాగా తెలుసు. నడుము విరిగిపోయినా గుర్రం మీద స్వారీ చేస్తారు. 103 జ్వరం ఉన్నా డాన్సులు చేస్తారు. మీకు ప్రజల మీద ఉన్న కమిట్మెంట్ ఏంటో నాకు తెలుసు, కానీ మీ ఆరోగ్యం జాగ్రత్త అంటూ పవన్ కళ్యాణ్ ఆరోగ్యంపై బండ్ల గణేష్ ట్వీట్ ఒక్కసారిగా వైరల్ అయ్యింది. బండ్ల ట్వీట్ పవన్ అభిమానుల్ని ఆకట్టుకుంటోంది. దీంతో పవన్ ఫ్యాన్స్ బండ్ల గణేష్ ట్వీట్ కు రీట్వీట్స్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత మీరు ఆయన్ని మీట్ అయ్యారా? కుదిరితే ఒకసారి ఇప్పుడు కలిసి ఇద్దరినీ కలిపి ఒక ఫ్రేమ్ లో చూపించే ప్రయత్నం చేయండి అంటూ అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. ఈ కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. ఇక పవన్ కళ్యాణ్ తో బండ్ల గణేష్ గతంలో తీన్మార్ చిత్రం నిర్మించారు. ఆ తర్వాత గబ్బర్ సింగ్ తీసిన సంగతి తెలిసిందే. తీన్మార్ ఫ్లాప్ కావడంతో పిలిచి మళ్లీ గబ్బర్ సింగ్ అవకాశాన్ని ఇచ్చాడు పవన్. అది బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో బండ్ల గణేష్ కు తిరుగు లేకుండా పోయింది. ఇప్పటి వరకు మళ్లీ బండ్ల గణేష్ కు ఆరెంజ్ హిట్ రాలేదు. పవన్ కళ్యాణ్ కు అది కమ్ బ్యాక్ ఫిల్మ్ గా మారిన విషయం తెలిసిందే. ఇక బండ్ల గణేష్ కాసేపు సినిమాలు కాసేపు రాజకీయాలని చెబుతుంటారు. ఆయన చివరగా సరిలేరు నీకెవ్వరు చిత్రంలో ఓ పాత్ర పోషించారు.